Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. నన్ను ఒక సిస్టర్ అడిగింది, జిరీసే ఎలా చేయాలా అనేది తనిగా వీడియో తీ సిస్టర్ అని. ఈరోజు అయితే అదే చేశాను అనమాట. సిస్టర్ నీకోసమే జిరీస్ అయితే చేశాను చూడండి. చాలా సింపుల్, అర్థం చేసుకుంటే కనుక అది సింపుల్గా తొందరగా తొందరగా అయితే అవ్వదు, చాలా టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలన్నమాట. ఎలా చేస్తాననేది చూసేద్దాం పదండి. దానికి ఏమేమి కావాలి చూడండి ఫ్రెండ్స్. టమాటా, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. మ్యాజీ ట్యూబ్స్ అయితే తీసుకున్నాను. తర్వాత నిమ్మకాయ పౌడర్, ఎండి నిమ్మకాయ పౌడరు, గరం మసాలా, జీలకర్ర పొడి, మిరియాల పొడి, పసుపు పొడి, రుచికి సరిపడంత ఉప్పు, అల్లము తెల్లగడ్డ పేస్టు, ఆయిల్. తర్వాత ఇవి అయితే కనుక నేను నిన్న సాయంత్రం నానబెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే 1 గంట అవుతుంది. నిన్న నేను సాయంత్రం 5ంటికే నానబెట్టి పెట్టాను అనమాట. ఎందుకంటే అవి ఎంత నానితే గోధుమ గింజలు జిరీసాకి అంత తొందరగా పని అవుతుంది, మనకి ఉడుకుతాయి అన్నమాట, లేకపోతే ఉడకవు. అందుకనేసి నేను నిన్న సాయంత్రమే నానబెట్టాను. ఇప్పుడైతే మనకు ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఈ టమాటా ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. అవి కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాము. ఈ జెరీసా అనేది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నిమ్మరసం పిండుకొని తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. జిరీస్ వేరే, సెరీస్ వేరే, రెండు రకాలుగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను చేసేది జిరీస్ అనమాట. ఇది కారంగా చేస్తారు. సరీస్ అనేది చక్కెర పాలు వేసి చేస్తారు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు చేసేది కారంగా అనమాట. చూడండి, ఇప్పుడు ఆనియన్ టమాటా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, ఒక చేతితో ఫోన్ పట్టుకొని వీడియో అయితే తీస్తున్నాను. ఎలా వచ్చినా చూడాలి. చికెన్ అయితే ఒక కాలు కిలో చికెన్ అంత వేసాను అనమాట. ఇంట్లో అందరూ బయట పోయినారు, కొద్దిగానే చేస్తున్నాను, అందుకని కాలు కిలో చికెన్ అంత వేస్తున్నాను. అల్లము తెల్లగడ్డ పేస్టు. ఇప్పుడు ఈ ఆనియన్లో అల్లము తెల్లగడ్డ పేస్ట్లో ఈ చికెన్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకొని, అలాగే మసాలా పొళ్ళు కూడా అన్నీ చూపించాను కదా ఫ్రెండ్స్. ఒక్కొక్కటి వేసేటప్పుడు చెప్పడానికి టైం ఉండదు, రంజాన్ పండగ కదా, అందుకనేసి రుచికి సరిపడంత ఉప్పు కూడా వేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ ముక్కకు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్నాం. మసాలా పొళ్ళు కూడా ఇందాక చూపించినవి అన్నీ ఒకసారి వేసేస్తాను చూడండి ఫ్రెండ్స్. మసాలా పొళ్ళు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఎండు నిమ్మకాయ పౌడరు, పసుపు అనమాట వేసాను అన్నీ. ఇవి కూడా బాగా చికెన్కి పట్టేలాగా బాగా ఫ్రై అయితే చేసుకున్నాము, మసాలా అంతా పట్టేలాగా. నేనైతే పక్కన హాట్ వాటర్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు మ్యాజీ ట్యూబ్ కూడా ఒకటి అయితే వేస్తున్నాను చూడండి. కొంచెమే కాబట్టి ఒక ట్యూబ్ అయితే వేస్తున్నాను మ్యాజీ ట్యూబ్.
చూసారా, మటన్ చికెన్కి బాగా మసాలా అంతా బాగా పట్టింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము హాట్ వాటర్ అయితే వేస్తున్నాను తొందరగా ఉడకడానికి. ఇది దీనికి నీళ్ళు ఎక్కువ పడతాయి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు చికెన్ ఉడికేదానికి తొందరగా కొద్దిగానే వేస్తున్నాను. చికెన్ ఉడికిపోయినాక మళ్ళీ నీళ్ళు ఎక్కువ వేస్తాను. చూడండి, ఆ చికెన్ తీసి మళ్ళీ మనము చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలన్నమాట, అందుకని తొందరగా ఉడకడానికి. చూసారా, ఇంకా వాటర్ అయితే వేసాను. ఇంకా మూత పెట్టేసి ఒక అరగంట ఉడకనిచ్చేద్దాం ఫ్రెండ్స్. కాకపోతే చాలా సన్న మంటలోనే పెట్టుకుని చాలా టైం పడుతుంది ఫ్రెండ్స్. ఓపిక్గా చేయాలా, లేదంటే ఇది పర్ఫెక్ట్గా రాదనమాట జెరీస్ అనేది. చూసారు కదా, నేనైతే అరగంట అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, ఉడికిపోయింది చికెన్ అయితే. దాన్ని తీసి ఎముకలు లేకుండా తీసుకోవాలి ఫ్రెండ్స్, ఓన్లీ కండ వరకు. ఎందుకంటే అలాగే వేసుకుంటే పిల్లలు తింటే గొంతులో అవి బాగా ఉడకటం వల్ల నలిగిపోతాయి, ఎక్కడున్నాయో కూడా కనపడవు అన్నమాట. ఇంకా అందుకనేసి ఇప్పుడు ఆ చికెన్ తీసేసి ఈ జెరీస కడిగి పెట్టాను, ఇదైతే అందులో వేసేస్తాను ఫ్రెండ్స్. చూడండి, దీనికి ఎక్కువ ఎండు నిమ్మకాయ పౌడరు, మిరియాల పొడి పడితేనే టేస్ట్ ఫ్రెండ్స్, అది మాత్రం గుర్తు పెట్టుకోండి. ఇంకా కారం అంటూ ఏమి యూస్ చేయం ఫ్రెండ్స్. మళ్ళీ తినేటప్పుడు దాని మీద ఎండుమిరపకాయలు కారం వేసుకుని తింటామన్నమాట. ఇంకా మూత పెట్టాను, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఈ చికెన్ చూడండి, ఈ సోకాలతోటి అలాగా కండంతా తీసేస్తాను, ఎముక లేకుండా తీసేసి అందులో అయితే వేసేస్తాను. ఇప్పుడైతే ఆ చికెన్ అంతా అట్లా ఎముక లేకుండా తీసేసి ఆ ఎముక పడేసి ఆ మెత్తన కండంతా మళ్ళీ ఇప్పుడు ఆ జిరిసిలో అనేది ఉడుకుతుంది కదా, దాంట్లో వేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇంకొక సిస్టర్ అడిగింది, ఓన్లీ గేమాత్ ఎలా చేస్తారో చూపించే సిస్టర్ అని. సిస్టర్ నీకే చెప్తున్నాను, కుదిరితే కనుక ఆ వీడియో కూడా ఒకరోజు చేసి పెడతాను ఫ్రెండ్స్. ఎవరేం అడిగినా నేను తప్పకుండా చేస్తాను, కాకపోతే కుదరాలి టైమింగు, కుదిరిందంటే తప్పకుండా చేస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పుడు ఎక్కువగా కువైట్ కుకింగ్సే వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఎవరికి ఏ ఐటెం కావాలి చేయాలి అని అడిగి కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ అయితే చేయండి, తప్పకుండా నేను చేసి చూపిస్తాను. నాకైతే నేను కువైట్లో 20 ఏండ్ల సర్వీసు, నాకు అన్ని వంటలు తెలుసు. కాకపోతే మీకు ఏది కావాలంటే అది చేస్తానన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ జెరీసాలో ఆ కండ లేకుండా, కండ తీసేసాం కదా ఎముక లేకుండా, అది కూడా అందులో వేసేసాను. ఇంకా బాగా ఉడకనిచ్చి కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. కొంతమంది అయితే మిక్సీ పడతారు, కొంతమంది అయితే అలాగే కలుపుకుంటూ గట్టి పడే వరకు అయితే సన్న మంటలో ఉడికించుకుంటారనమాట. ఇలా ఉడికించుకుంటేనే టేస్ట్ ఉంటుంది. ఇదో చూడండి గట్టి పడింది కదా, ఇంకా కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇంకా ఇంకా అలా మజ్జిగ సన్న మంట పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్ ఈ జరీసా అనేది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీరు చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జెరీస్ అయితే ఇలాగా మళ్ళీ వాటర్ యాడ్ చేయాలన్నాను కదా, చేశాను చూడండి. ఇప్పుడైతే బాగా గట్టి పడిపోయింది. ఇప్పుడు ఇంకా ఫైనల్లో టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ముందుగా టమాటా పేస్ట్ వేస్తే అడుగంటేస్తుంది ఫ్రెండ్స్. ఇది మామూలుగానే సన్న మంటలు పెట్టి కలుపుకోవాలి. అందుకని ఇప్పుడైతే టమాటా పేస్ట్ వేసి కొంచెంసేపు ఉడకనిస్తాము. ఇంకా అయిపోయిందనమాట. 5 గంటల సేపు ఉడకాలి ఫ్రెండ్స్. ఈ జెరీస్ అనేది 5 గంటలు 6 గంటలు పడుతుంది. నేను 1 గంటకు పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు 5:30 అవుతుంది టైం అయితే. సన్న మంటలోనే ఉడికించుకోవాలి. చూడండి అలా గట్టిగా వచ్చేసింది కదా. వీళ్ళైతే ఇంక నెయ్యి వేసుకుని తింటారనమాట. చూసారా, గట్టిగా వచ్చేసింది బాగా పర్ఫెక్ట్గా. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికించుకుని మనమైతే అప్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, జెరీస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా. కాకపోతే ఓపిగ్గా సన్న మంట పెట్టుకుని అలాగా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. అడుగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. జెరీస్ అయితే ఇంతే ఫ్రెండ్స్. సిస్టర్ చూసారు కదా, ఇంతే జెరీస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇంక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకునేటప్పుడు టైం ఉంటే చూపిస్తాను, లేదంటే ఇంక జెరీస్ అయితే ఇంతే కంప్లీట్ అయితే అయిపోయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా జెరీస్ అయితే అయిపోయిందనమాట. ఇంతే ఇంక జెరీస్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. Bye friends.